Welcome to DVSK Lectures. So SREENIDHI Institute of Science and Technology, Hyderabad, 2023 EAMCET cut off ranks for all branches, of course for all categories, OC, BC, SC, ST and ఈడబ్ల్యూఎస్కి discuss చేద్దామండి. So SREENIDHI Institute of Science and Technology అండి, ఇది గట్కేసర్లో ఉంటుంది. సో అన్ని బ్రాంచెస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ 2023 EAMCET కౌన్సిలింగ్లో మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అదేవిధంగా ఎవరికైనా కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కనుక కావాలనుకుంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ తీసుకోవచ్చండి. సో దీనికోసం మీరు DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని, సో దాంట్లో వన్ ఆఫ్ the కోర్సెస్లో కనుక రిజిస్టర్ అయితే తర్వాత మీరు ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లైవ్ సెషన్స్ ద్వారా కానివ్వండి, మీరు కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే పొందొచ్చండి. ఇక్కడ కానీ వివరాలకు కానీ వెళ్ళామంటే SREENIDHI Institute of Science and Technology అండి, ఇది 1997లో ఎస్టాబ్లిష్ చేశారు. సో దీని యొక్క EAPCET code వచ్చేసరికి SNIS అండి. సో ఇది చాలా మంచి కాలేజీ. సో దీంట్లో different BTech courses available for the year 2024 వచ్చేసరికి ఇవండి: CSC, CSC with specialization AIML, so CSC with specialization in internet of things, అదేవిధంగా డేటా సైన్స్, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ. సో ఈ triple E, ECE, electronics and computer engineering, information technology and mechanical engineering అండి. సో ఇక్కడ కట్ ఆఫ్ ర్యాంక్స్ విషయానికి వస్తే, సో EAPCET 2023 last round అయిపోయిన తర్వాత సో మనకి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తీసుకున్నామంటే ఓసీ బాయ్స్ 10,097 వరకు వచ్చిందండి. ఓసీ గర్ల్స్ అయితే 10,868 వరకు వచ్చిందండి. బీసీఏ బాయ్స్ అయితే 28,073, గర్ల్స్ అయితే 38,505 అండి. BCB boys 18,073, girls అయితే 19,049, BCC boys అయితే 41,405. సో గర్ల్స్ ముందే అయిపోయినప్పుడు అదే ర్యాంక్ కనిపిస్తుందండి. అదేవిధంగా మిగతా బ్రాంచెస్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. సో అదేవిధంగా మిగతా కేటగిరీస్ కానీ వస్తే CSC SC boys 41,491 అండి. గర్ల్స్ అయితే 52,454, ST boys 46,149, girls అయితే 59,095 అండి. ఈడబ్ల్యూఎస్ అయితే 10,893 వరకు వచ్చిందండి. గర్ల్స్ అయితే 11,588 అండి. సో ట్యూషన్ ఫీ వచ్చేసరికి 1,33,000 అండి. సో మిగతా బ్రాంచెస్ కానీ మీరు చెక్ చేసుకోవచ్చండి. సివిల్ ఇంజనీరింగ్ కానివ్వండి, లేకపోతే ఈసీ కానివ్వండి, ట్రిపుల్ ఈ కానివ్వండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానివ్వండి, for all categories. I hope you have understood. Thank you.